హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్ సభ్యులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ని తీసుకొచ్చానండి. సో ఈపీఎఫ్ సంబంధించి మనకు ఇప్పటికే చాలా వరకు చేంజెస్ అయితే చేస్తూ వస్తున్నారు కదా, అందులో భాగంగానే మనకి ఇప్పుడు ఇంకొక మంచి గుడ్ న్యూస్ని అయితే అందించడం జరిగిందండి. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఈపీఎఫ్ వచ్చేసి చాలా వరకు నియమ నిబంధనలు అయితే చేంజ్ చేస్తూ వస్తున్నారు కదా అండి. సో పీఎఫ్ వినియోగదారులు ఎవరైతే ఉంటారో వాళ్లకు మెరుగైన సేవలను అందించేందుకు కొత్త కొత్త సదుపాయాలను అయితే అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందండి. పీఎఫ్ అనగానే ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ కానివ్వండి, ప్రైవేట్ ఎంప్లాయీ కానివ్వండి, వాళ్ళ యొక్క శాలరీ ఏదైతే ఉంటుందో అందులో కొంత మొత్తాన్ని అయితే వాళ్ళు మనం జమ చేస్తూ వస్తుంటారు కదా ఈపీఎఫ్ఓలో. సో ఎప్పుడైతే వాళ్ళు రిటైర్మెంట్ అవుతారో అప్పుడు ఆ అమౌంట్ని అయితే వాళ్ళు పెన్షన్ రూపంలో పొందడం అయితే జరుగుతుంది. బట్ కొన్ని సిచ్యువేషన్స్లో మనము ఈ యొక్క డబ్బునైతే విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ కల్పించింది కదా అండి. అది కూడా పెళ్లి కానివ్వండి, చదువు, ఇంటి నిర్మాణం, లేకపోతే మనకి ఏదైనా మెడిసిన్ ఖర్చులు కానివ్వండి, అట్లాంటి వాటికి మనము పార్షియల్ విత్డ్రా అయితే చేసుకునే ఫెసిలిటీ కల్పించింది కదా అండి. సో ఏదైతే మన దగ్గర డబ్బులు జమ అయి ఉంటాయో అందులో కొంత పర్సెంట్ వచ్చేసి మనము విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ అయితే కల్పించింది. కాకపోతే మనము ఈ పీఎఫ్ ఖాతా నుంచి డబ్బులను విత్డ్రా చేసుకోవాలి అంటే కంపల్సరీగా పీఎఫ్ వెబ్సైట్కి వెళ్ళేసి మనము అప్లికేషన్ చేయాల్సి వస్తుందండి. అప్లై చేసిన తర్వాత డబ్బులు వచ్చే వరకు అయితే మనం వెయిట్ చేస్తూ ఉండాలి కదా అండి. సో అట్లాంటి వాటికి ఇబ్బందులు ఉండకుండా ఉండడం కోసమే మనకు ఇప్పుడు ఈపీఎఫ్ఓ కొత్త అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఈ దశలోనే PF ATM card, mobile app ఇవన్నీ కూడా లాంచ్ చేయాలనేసి ఈపీఎఫ్ఓ సంస్థ నిర్ణయించడం అయితే జరిగిందండి. సో ఇదొక ఇంత పీఎఫ్ ఖాతాదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే చాలా మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో మనకు డబ్బులు అవసరం ఉన్నప్పుడు ఈ ఏటీఎం కార్డు, Mobile యాప్ అయితే యూస్ చేసుకొని మనం డబ్బులను అయితే విత్డ్రా చేసుకోవచ్చు. సో మనకు దీనికి ఎలాంటి టైం అయితే పట్టదండి. సో లైక్ ఏటీఎం కార్డ్ అంటే మనం అప్పుడే ఇమీడియట్గా డబ్బులు అయితే వస్తాయి కాబట్టి సో అప్లై చేసిన వెంటనే మనమైతే ఈజీగా డబ్బులను అయితే ఏటీఎం కార్డ్ ద్వారా విత్డ్రా అయితే చేసుకోవచ్చు. ఈ ఫెసిలిటీ వచ్చేసి మనకు ఈ ఇయర్లోనే మే నుంచి జూన్ వరకు అయితే స్టార్ట్ అవుతుందండి. ఇది లాంచ్ అయిన తర్వాత మనం ఏంటంటే ప్రతి ఒక్క పీఎఫ్ ఉద్యోగులు వచ్చేసి ఈ కార్డ్ని యూస్ చేసుకొని మనము ఏదైతే డబ్బులు విత్డ్రా చేసుకోవాలి అనుకుంటారో యూస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మొబైల్ యాప్ని కూడా వినియోగించుకోవచ్చు అండి. సో ఇదైతే మనకు మే నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా IT technology ఏదైతే ఉంటుందో సో దీన్ని కూడా మనకు మెరుగుపరిచేందుకు EPFO 2.0 అయితే ఉంది కదా అండి. ఇప్పుడు ఈ 2.0 వర్షన్ ఏదైతే ఉంటుందో దీన్ని అప్గ్రేడ్ చేసి 3.0 వర్షన్ అయితే ప్రవేశపెట్టడం జరుగుతుందండి. సో ఆల్రెడీ మనకు 2.0కు సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. సో జనవరి ఎండింగ్ వరకు అయితే ఇదంతా కంప్లీట్ అయ్యి మనకు 3.0 వర్షన్ అయితే అమల్లోకి రానుంది. సో ఈ 3.0 వర్షన్తో మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. వినియోగదారులు ఎవరైతే ఉంటారో సో బ్యాంకింగ్ సౌకర్యాలను అయితే ఈజీగా పొందొచ్చు. అంతేకాకుండా ఏదైనా మనకు ప్రాబ్లం వచ్చినా కూడా సో మనము దీంట్లో కంప్లైంట్ చేసుకోవచ్చు. సో ప్రతి దానికి చాలా ఫెసిలిటీస్ అయితే ఉంటాయి.
సో ఈ 3.0 వర్షన్ కూడా మనకు మే నుంచి అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుందండి. సో మొత్తానికైతే మనకు మే నుంచి ATM card, mobile app, 3.0 version ఇవన్నీ కూడా స్టార్ట్ అవ్వడం జరుగుతుందండి. సో ఇవన్నీ కంప్లీట్ అయినాక వన్స్ అఫీషియల్గా మళ్ళీ ఒక ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు ప్రకటన చేస్తారు కదా, సో అప్పుడు నేను మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తానండి. సో మొత్తానికైతే మన ఈపీఎఫ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో ఖాతాదారులకు ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So this is the information, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, పీఎఫ్, పెన్షన్ ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. సో ఎలాంటి అప్డేట్ కోసమైనా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you once again. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం.